హాయ్ అండి, అందరికీ కూడా నా ఛానల్కి స్వాగతం అండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందిస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మా చేనులో అయితే చిన్న పందిరిలాగా వేసామండి గేదెలకి. సో దాన్ని అయితే మీకు చూపించేయబోతున్నాను. అలాగే నేను మొన్న పెట్టిన వంగనారుని కూడా ఎలా ఉందనేది మీరు ఈ వీడియోలో చూసేయచ్చు. అలాగే ఈ వీడియోకి నేను వాయిస్ ఓవర్ చేనులో ఇస్తున్నానండి, అందుకే కొంచెం గాలి సౌండ్ అనేది మీకు వినిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మా పిల్లల బుక్స్కి అయితే అట్లయితే వేస్తున్నానండి. ఇద్దరు పిల్లల బుక్స్కి ఇవైతే వీడిని కొత్తగా జాయిన్ చేసామండి బాబుని. వీడికైతే ఫస్ట్ క్లాస్లో వేయించాము. ఇంకా ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ ఏమీ లేకుండా డైరెక్ట్గా ఫస్ట్ క్లాస్లో అయితే వేసామండి. అంటే ఏజ్ 6 ఇయర్స్ వచ్చేసాయి అనేసి ఇంకా ఫస్ట్ క్లాస్కి అయితే వేయించేసాము. కొంచెం మేము ఇంటి దగ్గర కూడా చెప్పుకుంటూ ఉండాలి, ఇంకా డైరెక్ట్గా ఫస్ట్ క్లాస్లో వేసాం కాబట్టి. ఇలాగ పిల్లలిద్దరు బుక్స్కి అట్లయితే వేసేస్తున్నానండి. ముందుగా పిల్లడి బుక్స్ అన్నింటికి అట్లా వేసిన తర్వాత పిల్ల బుక్స్ కూడా వేయాలండి. పిల్లకి ఇంకా బుక్స్ ఇవ్వలేదంట స్కూల్లో, అందుకే ముందుగా అయితే పిల్లడికి అయితే వేసేస్తున్నాను. ఆ తర్వాత పిల్ల బుక్స్కి కూడా అన్నింటికి కూడా అట్లయితే వేసేసుకోవాలండి. వీటికి వేసిన తర్వాత మా పాప కూడా వేస్తానందనేసి తన బుక్స్ కూడా ఇలాగ ఒక్కొక్క అట్ట వేయడం అయితే నేర్పిస్తున్నానండి ఇప్పుడిప్పుడే. అలాగే మా పాప కూడా అమ్మ నేను వేస్తానమ్మా అంటే సర్లే అనేసి తనకు కూడా నేర్పిస్తున్నానండి. అలాగే జాయిగా నేర్పిస్తూ ఉంటే వాళ్ళు నెక్స్ట్ ఇయర్కి ఇంకా వాళ్ళకి అలవాటు అయిపోతుంది అనమాట. వాళ్ళంతటి వాళ్ళే అట్లు వేసేసుకునేలాగా మనం నేర్పించాలన్నమాట. ఇలాగా పిల్లలిద్దరు బుక్స్కి అట్లయితే వేసేసామండి. మా పాప ఫోర్త్ క్లాస్ చదువుతుంది. ఫోర్త్లోకి అయితే వచ్చిందండి. ఇప్పుడు థర్డ్ పూర్తి అయిపోయి ఫోర్త్ క్లాస్లోకి అయితే వచ్చింది. కొన్ని టెక్స్ట్ బుక్స్ అయితే ఇచ్చారండి. ఇంకా నోట్ బుక్స్ అయితే ఇంకా కొనాలి. ఇంకా అవి కూడా కొన్న తర్వాత వాటికి కూడా నెక్స్ట్ వాటన్నింటికి కూడా ఇలాగా అట్లనేవి వేసేస్తాను. ఇలాగ స్కూల్లో బుక్స్ ఇచ్చిన వెంటనే మనం అట్లనేవి వేసేస్తే అవి చక్కగా నీట్గా ఉంటాయండి. పిల్లలకి యూనిఫామ్ ఎలాగో ఈ బుక్స్కి అట్లా అలాగనమాట. ఈ బుక్స్కి ఇలాగ అట్లు వేసేసుకుంటే నీట్గా ఉంటాయండి. అలాగే పిల్లలకు కూడా మనం అలవాటు చేయాలన్నమాట బుక్స్ని నీట్గా పెట్టుకునేలాగా. మా చిన్నప్పుడైతే మేము న్యూస్ పేపర్లు ఉంటాయి కదండి మనకి, వాటిని తెచ్చేసుకుని చక్కగా మేమైతే అట్లయితే వేసేసుకునేవాళ్ళమండి. మా అంతటి మేమే నేర్చేసుకుని అట్లు వేసుకోవడం, వేరే వాళ్ళని చూసి నేర్చుకుని మేమే వేసేసుకునేవాళ్ళమండి. అట్లు పిన్నులు కొనేసుకుని చక్కగా వేరే వాళ్ళ దగ్గర పిన్నుల మిషన్ ఎవరి దగ్గర అయితే ఉండేదో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ పిన్నులు అందులో వేయించుకుని మేము అట్లకి ఇలాగ పిన్స్ అయితే చేయించేసుకునేవాళ్ళమండి మా చిన్నప్పుడైతే. ఇలాగ అట్లనేవి కొనేసి ఇద్దరు బుక్స్కి కూడా అట్లనేవి వేసేసానండి ఇద్దరికి కూడా. ఇక్కడ మా పిల్ల అయితే అట్టయితే ఎలాగోలోనే వేసేసిందండి. ఇక్కడ ఈ పిన్ కొట్టడానికి మాత్రం తెగ ప్రయత్నిస్తుంది, కానీ ఆ పిన్ని గట్టిగా ప్రెస్ చేస్తేనే కానీ పడట్లేదు అనమాట. అంటే తన బలానికి సరిపోవట్లేదండి, ఫస్ట్ టైం కదా. అలాగే వేస్తూ ఉంటే ఇంకా అలవాటు అయిపోయింది, బాగానే వేసేసిందండి. పిన్స్ అన్నీ కూడా చక్కగా నీట్గా కొట్టేసింది బాగానే. అలాగే నేను మా ఇంటి వెనకాల గోడకి పక్కన పెట్టానన్నాను కదండి వంకాయ మొక్కలు, ఆల్రెడీ మీకు చాలాసార్లు చూపించే ఉంటాను కదా.
సో వాటికి మొన్న అలాగే షార్ట్ వీడియోలో కూడా మొన్న అప్లోడ్ చేశాను కదండి ఆల్రెడీ. వాటికి ఇలాగే చిన్న చిన్న కాయలు కాస్తున్నాయని చెప్పాను కదండి, అవి మళ్ళీ అయితే వచ్చాయి. ఒక 3 కాయలు ఎన్నో వచ్చినట్టున్నాయి, 3-4 కాయలు అయితే వచ్చాయండి. వాటిని కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఇంకా అవి అలాగే ఉంటాయి కానీ ఉంచిన చెట్లని అవి అయితే పెరగట్లేదండి, బుడ్డి బుడ్డి వంకాయలు అనమాట. అలాగే ఇక్కడ ఒక తెల్ల వంకాయ కూడా ఉంది. ఇవైతే చాలా లావు అవుతున్నాయండి. ఇంకొకటే ఉంది కదా అనేసి దాన్ని కూడా హార్వెస్ట్ చేసేస్తాను. అలాగే ఇక్కడ ఒక బీరకాయ విత్తనం పెట్టానండి, మొలకొచ్చేసింది చక్కగా. ఒకటే పెట్టాను, ఎక్కువ ఎందుకులే అనేసి. ఉన్నాయి కానీ పెట్టలేదు, ఇంకా పొలంలో పెడదామనేసి. అలాగే పక్కన ఒక సొరకాయ పొద, మరి అది ఏంటో తెలియదు, అది కూడా వచ్చిందండి. ఇక్కడ ఏంటంటే మా పొలంలోకి వెళ్తుండగా దారిలో ఒక మేక అయితే కంటుందండి. నేనైతే ఫస్ట్ టైం అనమాట, ఎప్పుడు కూడా దగ్గరుండి ఇలాగా మేక కనడం అయితే చూడలేదండి. పాపం అది అరుస్తుంది పెద్ద పెద్దగా. వీటిని మేపే అతనేమో ముసలతను అక్కడ పాపం జారిపోయినట్టున్నాడండి. అతను లెగదీయడానికి అయితే వెళ్ళాడు మా ఆయన గారు. ఆ తాత చూడలేదు. ఇది ఇక్కడ నుంచి పెద్ద పెద్ద అరుపులతో అరుస్తుందండి. పాపం దానికి పెయిన్ వచ్చి అనుకుంటా అలా అరిచి అరిచి పిల్లనైతే అలాగలోని కనేసిందండి. వాళ్ళకి చెప్పాము మేము, ఆ మేకలు ఓనర్కి అయితే చెప్పాము, వాళ్ళు వచ్చి తీసుకెళ్లారండి దాన్ని. సో ఇక్కడ ఏంటంటే మా పొలంలో మా గేదెలకి అనేసి చిన్న పందిరి కింద అయితే వేసాం కదండి. ఎంత ముద్దుగా ఉందో చూడడానికి. పందిరి కూడా చాలా చక్కగా ఉంది. పందిరి వేసేటప్పుడు మొత్తం వీడియోని నేను తీద్దాం అనుకున్నాను కానీ నాకైతే కుదరలేదండి. వర్షం పడతానే ఉంది కదండి, ఇంకా వీడియో తీయడం అయితే కుదరలేదు, రావడం కుదరలేదు చేనులోకి. మా ఆయనగారు ఒక్కడే ఈ పందిరి ఇలాగా వేసుకున్నాడండి చక్కగా, ఆ గేదెలు తడిచిపోతాయి అనేసి వర్షానికి. ఇంకా పందిరి అయితే వేసేసి పైన తారు బరకం అయితే వేసాడండి, వర్షం వచ్చినా కానీ అవి తడవకుండా ఉండడానికి. అలాగే ఈరోజు మిరపనారు తీసుకున్నానండి, దాన్ని కూడా చేనులో అయితే వేసేసాను. అలాగే మొన్న తీసుకున్న వంగనారు ఉంది కదండి, దాన్ని కూడా చూపించేస్తాను అది ఎలా ఉందనేది. అది చక్కగా బతికేసాయండి, వంగనారు మొత్తం కూడా చాలా బాగా బతికేసాయి. అందుకే వర్షాకాలం ఎక్కువగా ఎవరింటికాడ చూసినా సరే మొక్కలు పాదులు లాంటివి అనేవి ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారండి. అంటే వెంటనే మొలకెత్తుతాయి కదా వర్షానికి. అలాగే నిమ్మ మొక్కలు కూడా చక్కగా చూడండి చిగురించాయి. మొత్తం అన్ని మొక్కలు కూడా ఇలాగే చిగురు అనేవి వచ్చేసాయండి. అలాగే వంగనారు కూడా ఎలా ఉందో మీకు చూపించేస్తానండి, ఇంకా చూపించలేదు కదా వంగనారు. సో ఇక్కడ చూసినట్లయితే వంగనారు కూడా చక్కగా బ్రతికేసిందండి. అలాగే మొన్న ఆనపకాయ విత్తనాలు పెట్టాను కదా నేను, సొరకాయ విత్తనాలు, అవి రాలేదేంటో అనుకున్నాను, అవి కూడా మొత్తం చక్కగా వచ్చేసాయండి. ఎలా పెట్టామో అలాగే ఒక్క విత్తనం కూడా మిస్ అవ్వకుండా చాలా బాగా వచ్చేసాయి. వాటిని కూడా చూపించేస్తానండి మీకు. చూసారు కదా వంకాయ మొక్కలు ఎలా ఉన్నాయో చక్కగా. ఇలాగ గట్టు వారంటా పెట్టేశానండి చక్కగా. అలాగే ఇక్కడ నుంచి చూసారా పందిరి కనిపిస్తుంది కదండి, ఎంత బాగా కనిపిస్తుందో. ఇక్కడ జాడ అయితే కోస్తున్నారండి మా వారు గేదెలకి. మేము వేసింది జాడ వచ్చేసిందని చెప్పాను కదండి, దాన్నే కోస్తూ ఉంటే అది మళ్ళీ చిగురిస్తుంది అనమాట.
ఇలాగా జాడు కోసేసి గేదెలకైతే వేసేస్తున్నారు. అలాగే ఇక్కడ ఇప్పుడు నేను సొరకాయ గింజలు పెట్టానని చెప్పాను కదండి, సొరకాయ విత్తనాలు, వాటిని అయితే ఇప్పుడు మీకు చూపించేస్తానండి. చూస్తారు కదా ఇక్కడ ఎలా అయితే పెట్టానో ఇవి అన్నీ కూడా ఒక్కటి కూడా ఒక్క విత్తనం కూడా మిస్ అవ్వకుండా మొత్తం అన్నీ కూడా మొలకలు అయితే వచ్చేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో మీరు, ఒక చోటనైతే మా పిల్లడు పెట్టాడండి. మొత్తం అన్నీ ఒకే చోటన పెట్టాడు. ఒక 5-6 గింజల వరకు పెట్టేశాడండి. అవి కూడా ఇలాగా చక్కగా వచ్చేసినాయి అనమాట. సో చూస్తారు కదండి, ఇవాళ వీడియో ఇదేనండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మరి మనం మళ్ళీ కలుసుకుందామా. అంతవరకు చూస్తూనే ఉండండి sirisha everything ఛానల్ని. Thank you for watching our channel.